ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాక మొదటి రోజున ఎలా గడిచింది, అలాగే మా ఇంటి construction ఎంతవరకు వచ్చింది, అసలు ఈ రోజంతా ఏం చేసామనేది ఈ vlogలో అయితే చూడండి. చాలా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా లాస్ట్ వరకు చూసి నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్నింగ్ లెగడంతోనే హవి బాబు ఇక వాళ్ళ తాత దోశలు తీసుకొచ్చేసారు. ఇంకా తాగానే తినడం స్టార్ట్ చేసాము. నైట్ హవి అసలు ఎన్నిసార్లు నిద్ర లేచాడో. ఇక ఇక్కడ ఇదే ప్రాబ్లం అండి, వీడియో ఆన్ చేస్తే అసలు ఆలస్యం ట్రైన్ వచ్చేస్తుంది. అసలు నాకు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడల్లా ఇదే అవుతుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేసుకున్నాము. మళ్ళీ పనోళ్ళు వచ్చే టైం అయింది. వాళ్ళు వచ్చేలోపు పైకి వెళ్ళి అసలు ఇల్లు ఎంతవరకు వచ్చింది ఏంది అని చూద్దామని అయితే పైకి వెళ్తున్నాము. నిన్న ఈ పని అయితే చేశారు. ఇక్కడ అంతా లైటింగ్స్ వస్తాయి అంట, రైల్వే స్టేషన్ వైపు ఆ లైటింగ్స్ అవన్నీ అయితే పెడతారు. ఈ బిల్డింగ్స్కి స్పెషల్ లైట్స్ ఉంటాయి కదా, అలాగా అవైతే పెట్టిస్తున్నారు. ఇంకా construction వర్క్ అయితే జరుగుతూ ఉంది. ఇక కింద వచ్చేసి మా అన్నయ్య వాళ్ళు ఉండడానికి కట్టించుకున్నారు. ఫస్ట్ ఫ్లోర్లో అమ్మ వాళ్ళు ఉంటారు. ఎప్పుడైనా కానీ పెద్దవాళ్ళు పైన ఉండాలి కదా, అందుకని ఫస్ట్ ఫ్లోర్లో అమ్మ వాళ్ళు ఉంటారు. అంతకుముందు ఈ ఇల్లు చూశారు కదా పాత వీడియోస్లో. ఇంక ఇప్పుడు ఈ బెడ్రూమ్ కూడా యాడ్ చేశారు. ఫస్ట్ అయితే ఇది ఖాళీగానే ఉంచుదాం అనుకున్నారులే, కానీ తర్వాత వద్దులే కట్టేద్దాము, తర్వాత ఎప్పటికైనా ఉంటుంది కదా, రూమ్ ఉంటే మంచిదే కదలే అని చెప్పి కట్టేశారు. ఇక మా అమ్మ ఏమనిద్దంటే హవి కోసము రూమ్ కట్టించామని చెప్పి చెప్తా ఉండిద్ది, ఇంకా మేము వచ్చినప్పుడు ఉండడానికి బాగుంటుంది కదా అని చెప్పి. ఇదిగో అమ్మ వాళ్ళ ఇల్లు అయితే లోపలంతా ఫినిష్ అయిపోయింది. ఫస్ట్ ఇంతవరకే ప్లాన్ అనుకున్నారు కదా, ఇంకా కప్బోర్డ్స్ అన్నీ చేపించారు, సీలింగ్ లైట్స్, కరెంట్ కూడా లాగించారు, ఇక్కడ ఫ్యాన్ కూడా పెట్టించారు. ఇక అది వచ్చేసి టీవీ పెట్టుకోవడానికి అని చెప్పి కూడా స్టాండ్ చెక్క కొట్టించేశారు. చాలా బాగుంటుంది. సేమ్ మా కిచెనేనండి, మా అమ్మ వాళ్ళ కిచెన్ మా కిచెన్ తీసే అక్కర్లేదు. మా కిచెన్ అంటే మళ్ళీ తిరుపతి ఇల్లు అనుకుంటున్నారు, కాదు విజయవాడ ఇల్లు. ఈసారి వెళ్ళినప్పుడు మా విజయవాడ హోమ్ టూర్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి లోపలే అటాచ్డ్ బాత్రూమ్, కబ్బోర్డ్స్ లోపలికి వెళ్ళిపోయింది. బాగుంది కదా ఐడియా, కబ్బోర్డ్స్లో అసలు ఇంకేమీ కనిపించదు, చక్కగా ఉంది. నాకు ఈ కబ్బోర్డ్ డిజైన్స్ కూడా చాలా బాగా నచ్చాయి. అన్నీ మా అమ్మ వాళ్ళకి కానీ అంత బాగా కుదిరింది. నాకు ఈ పూజ గది ఒకటే కబ్బోర్డ్స్ లాగా కాకుండా పూజ టైప్లో పెట్టుంటే బాగుండేది అనిపించింది. ఇక ఇదంతా ఓపెన్గా ఉండిద్ది, ఇక్కడ అంతా కూడా వాష్ ఏరియా లాగా, ఇంకా అటువైపు చూడడానికి ఇటువైపు గ్లాస్ లాగా పెడతారంట. ఇంకా అలాగే దాంతోపాటు సెకండ్ ఫ్లోర్లో కూడా చిన్న ఓపెన్ స్పేస్ లాగా ఏదైనా చిన్న పార్టీస్ లాగా ఫ్రెండ్స్ వచ్చినా అట్లా గెట్ టుగెదర్ లాగా ఉండడానికి అని చెప్పి పైన ఒక సోఫా లాగా కట్టించి ఓపెన్గా రేకు వేసి అయితే వదిలేస్తున్నారు. ఆ ఐడియా కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఫుల్గా construction అయినాక వచ్చి మళ్ళీ బాగా చూసి మీకు ఫుల్ హోమ్ టూర్ చూపిస్తాను. ఇంకా చెట్లు వేసుకోవడానికి కూడా అంతా పెట్టారు. ఇంకా ప్రతి ఫ్లోర్లో కూడా ఉయ్యాల కూడా ఉండిద్దంట. నాకు చిన్నప్పటి నుంచి ఉయ్యాలంటే చాలా ఇష్టము. కాకపోతే మేము రెంట్కుంటాం కదా, ఇంకా ఎక్కడ వేసుకోవడానికి కుదరట్లేదు. ఇంకెప్పుడైనా వచ్చినప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో ప్రశాంతంగా 2-3 రోజులైనా ఉయ్యాల ఊగాలి. ఇక ఈ పైన అయితే ఇప్పుడు construction జరుగుతుంది. ఫస్ట్ ఇది అనుకోలేదు, తర్వాత ఇది కూడా చేస్తున్నారు. నాకు ఇది కూడా బాగా నచ్చింది. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది సిమెంట్ రాళ్ళతోనే సోఫా లాగా కట్టేసి తర్వాత టైల్స్ అయితే అంటించేస్తారంట. ఇక వెనక అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చేసారు. ఇంకా గోడ కూడా అటువైపు చెట్ల వైపు గోడ కూడా లేపేస్తారు పైకి. ఇటువైపు మాత్రం 2 గోడలు ఉండవు, ఓపెన్గా ఉండిపోయిద్ది. ఇది రూమ్ కాదు, జస్ట్ గ్యాదరింగ్స్ లాగా పార్టీస్ ఏమన్నా చిన్నగా ఫ్రెండ్స్ అట్లా ఉంటారు కదా, జాబ్ వాళ్ళందరూ వస్తారు ఉండడానికి బాగుంటుంది. ఇంక ఇక్కడే పూల కుండీలు పెట్టుకోవడానికి ఇట్లా అటు ఇటు రాళ్ళు కట్టారు కదా, మధ్యలో అంతా పూల కుండీలు పెట్టుకునేలాగా. ఇక మెయింటెనెన్స్ చేసుకొని చక్కగా చూసుకుంటే చాలా బాగుంటుంది. మా డాడీ అయితే మంచిగా మెయింటైన్ చేస్తారు, ఇంకా దిగులే లేదు. నాకైతే నిజంగా చాలా బాగా నచ్చింది ప్లాన్ కూడా. మీకు ఎలా అనిపించింది ఐడియా అనేది కూడా చెప్పండి. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడ ఏం construction జరగట్లేదు. ఇంక ఇప్పుడైతే ఇది చూసి నేను కూడా ఆశ్చర్యపోయా. మా అమ్మ కూడా అంటే ఇంత పైకి రాదు కదా, అందుకని నాకు వీడియో కాల్లో కూడా ఏం చూపించలేదు, చెప్పలేదు కూడా. ఇంక ఇప్పుడు నేను కూడా మీతో పాటే చూస్తున్నాను. సో ఐడియా ఎలా అనిపించింది, మీరు ఇక్కడ ఎక్కడైనా చూసారా ఇలాంటి ఐడియా అనేది కూడా చెప్పండి. ఇంకా పైన కూడా ఇట్లా రేక్ అయితే వేయించారు, మెట్ల మీదకి వర్షం పడింది అనుకోండి ఫ్లో కిందకు వచ్చేస్తుంది కదా, అందుకని చెప్పి. ఇక ఇటువైపు రైల్వే స్టేషన్ వైపు మాత్రం ఇట్లా పెట్టేశారు. సో మొత్తానికి అమ్మ వాళ్ళ ఇల్లు ఇలా construction లో అయితే ఉంది. ఇంకా గట్టిగా ఒక 2-3 మంత్స్ అయినా పట్టిద్ది మొత్తం కంప్లీట్ అయిపోవడానికి. ప్రజెంట్ కింద అయితే ఉంటున్నాము, కింద ఫ్లోర్లో అంతా అయిపోయింది. అప్పుడు భవి బర్త్డే అప్పటికి అంతా కంప్లీట్ చేయించేశారు కదా. సో ఇక్కడే ఉంటున్నాం. మళ్ళీ సామాన్లు అవి కూడా ఉంటాయి కాబట్టి మనం ఎక్కడో ఉండడం కంటే ఇంట్లోనే ఉంటే పని వాళ్ళకి టీలు కాఫీలని వాళ్ళు వచ్చినప్పుడు ఏదో ఒకటి అడుగుతానే ఉంటారు. అసలు రావడం రావడమే హడావిడి హడావిడి చేసేస్తారనమాట పొద్దు పొద్దున్నే. ఇక పైనుంచి వ్యూ అయితే ఇట్లా భలే బాగుంది కదా, ప్రశాంతంగా ఉంది. ఇక హవికి కూడా పనోళ్ళు రాకముందే ఫ్రెష్ చేయించేశాను, స్నానం చేయించేశాను. ఇక కూర్చొని ఇక్కడ బాట్ చెప్పమంటే మా డాడీ తెలుగులో హవికి ఏం అర్థం కాక తెగ నవ్వుతా ఉన్నాడు. ఇంకా మా డాడీకి సరుకులన్నీ దమ్మని మా అమ్మ పెద్ద లిస్ట్ రాసిచ్చింది. ఇక సరుకులన్నీ వచ్చినాయా రాలేదా అని చెప్పి అడుగుతున్నాడు నన్ను. ఇక వాటితో పాటు ఇదిగోండి మరమరాల ముద్దలు ఎంతమంది తిన్నారు చిన్నప్పుడు, నాకు భలే ఉండే కదా, భలే ఇష్టంగా తినేవాళ్ళం చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు. ఇంకా సరుకులన్నీ చూసి అన్నీ వచ్చాయని చెప్పా. ఇక తాతతో పాటు బయటికి వెళ్ళినానా కాసేపు అని టోపీ పెట్టానా, టోపీ అస్సలు ఉంచుకోవట్లేదు. టోపీ పెట్టడమే ఆలస్యం, పీక్ చేతిలో పెట్టేస్తున్నాడు. ఇంకా మా డాడీ సైకిల్ మ్యాన్ కదా, సైకిల్ మీద తీసుకుని వెళ్ళిపోతున్నాడు. ఎదురు సీట్ వేయించుకోమని చెప్తున్నా నేను, ఇంకా తీసుకెళ్ళొచ్చు కదా అని చెప్పి. మా డాడీకి బైక్ లేదా అని మీరు అడుగుతారు, మేము చాలాసార్లు కొనుక్కోమన్నాము, నాకు బైక్ వద్దు, నాకు ఇష్టం లేదు, నాకు సైకిలే కావాలి అన్నాడు. ఇక మేము కూడా హెల్తీగానే ఉంటాడు కదా, సైకిల్ కూడా ఒక యాక్టివిటీనే కదా అని చెప్పేసి మేము కూడా ఏం అడగం. ఇంకా హవిని ఎత్తుకొనే తొక్కుతాడంట, అక్కడ కూర్చోబెట్టుకుంటే నొక్కుకుపోయిద్ది, నొప్పి వస్తుంది అని చెప్పి అంటా ఉన్నాడు. కరెక్ట్గా కొంచెం దూరం వెళ్ళేసరికి వద్దు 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 అని చెప్పేసి వచ్చేసాడు, ఉండడంట సైకిల్ మీద. అట్లా ఉంది. ఇంకా ఎండ మాత్రం విపరీతంగా ఉంది, అసలు ఎంత ఎండగా ఉందో. మా హవి వాళ్ళ నానేమో ఆ ఎండలో తిప్పొద్దు, నల్లగా అయిపోతాడు నల్లగా అయిపోతాడు నల్లగా అయిపోతాడు అని ముందే చెప్పి పంపించారు. సో ఎంట్రన్స్ అనమాట ఇది. ఎంట్రన్స్కి ఇదిగోండి ఈ గేట్స్ అయితే పెడుతున్నారు, స్వస్తిక్ వచ్చినాయి వీటికి 2 డోర్స్. ఇది వచ్చేసి చిన్న డోర్ వచ్చేసి ఇక్కడ మాకు దారి చాలా ఉంటుంది అనమాట, మాకు క్రాస్ బిట్ వచ్చింది, ఎదురు పక్కన వాళ్ళ ముందు చోటు కూడా మాదే. ఇక అక్కడ అదంతా నడవడానికి దారి పెట్టేసుకున్నా, ఇక్కడ మళ్ళీ ఒక చిన్న గేట్ పెట్టుకుంటే ఏం రాకుండా బాగుంటుంది కదా, పిల్లలు ఉన్నారు కదా చిన్న పిల్లలు, అందుకని చెప్పి మా మేనల్లుడు ఉన్నాడు కదా, పిల్లలు వెళ్ళకుండా ఉండడానికని ఇక్కడ ఒక చిన్న గేట్ పెట్టుకుందామని చెప్పి ఇక్కడ అదైతే చేయించారు. ఇదిగోండి ప్రస్తుతానికి ఇల్లు పరిస్థితి అయితే ఇలాగా ఉంది. ఇంట్లో లోపల మాత్రం అంతా పని అయిపోయింది, కానీ గొల్లాలు బయట నుంచి పెట్టడానికి లేదు, లోపలికైతే ఉన్నాయి కానీ బయటకు పెట్టడానికి లేవు. అందుకే అమ్మ వాళ్ళు ఎక్కడికి తొందరగా రారు. ఇంక ఇదిగో సరుకులన్నీ ఇంకా సర్దుతున్నా. అమ్మకేమో బయటే సరిపోయిద్ది, పనోళ్ళు వచ్చేలోపు బట్టలు ఉతుక్కోవాలి, అంటులు తోమేసుకోవాలి, ఇంట్లో పని అంతా చేసేసుకొని ఉండాలి. మళ్ళీ వాళ్ళు వచ్చిన దగ్గర నుండి వాటర్ బాటిల్స్ పట్టడము, ఇంకా చాలా పనులు ఉంటాయి, తెలిసిందే కదా ఇంట్లో పనోళ్ళు ఉంటే ఎలా ఉండిద్దో. పైగా ఈరోజు ఒకేసారి 7 పనోళ్ళు వచ్చారు, కరెంటు పనోళ్ళు, మళ్ళీ మామూలుగా బేల్దారులు వచ్చారు. వాళ్ళు ఒకటి అడుగుతున్నారు, వీళ్ళు ఒకటి అడుగుతున్నారు. అబ్బో అసలు హడావిడి హడావిడి చేసేసారు అసలు. ఉన్న కాసేపు 12 వరకు ఉన్నారు కరెంటు వాళ్ళు, అప్పటి వరకు ఫుల్ హడావిడే. ఇంకా వైర్లు లాగడం, ఆ ఇంట్లో నుంచి ఉన్న కావాల్సిన పైపులు అవి ఇవి తీసుకెళ్ళడము, అది సరిపోయింది. ఇక మా అమ్మ వాళ్ళతో మాట్లాడదా, వాళ్ళకి కావాల్సినవి అన్ని అందిస్తూ ఉంది. నానేమో ఇంకా పెయింటింగ్ వేయడము, వాళ్ళకి కావాల్సినవి ఏమన్నా తేవాలైతే తేడము అట్లా చేస్తున్నాను. నేను హవిని చూసుకుంటా ఇంకా సరుకులు అయితే సర్దేస్తున్నాను. ఎందుకు ఇక్కడే పెట్టినా మళ్ళీ అమ్మ సర్దుకోలేదు కదా అని చెప్పి అన్నీ చూసేసాను కదా ఎలాగో, ఇంకెక్కడెక్కడ సర్దుతున్నా. కొన్ని ఏమో కవర్లో పెట్టి అక్కడ పెట్టేసా, నాకు తెలియదు కాబట్టి. పంచదార మాత్రం డబ్బాలకు పోసేసా. పంచదార ఏంటంటే వాళ్ళకి టీలు కాఫీలు పెడతా ఉండాలి కదా, ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి ఇవ్వాలి కదా పని వాళ్ళకి, అందుకని చెప్పి పంచదార మాత్రం చాలా తెచ్చేసుకుంటారు ఒకసారి. ఇది భవి బొమ్మ అనమాట. ఇది మనకి చిన్నగా ఉన్నప్పుడు నడవడం రానప్పుడు తోసుకొని వెళ్తారు కదా, అది బెల్లు డింగ్ డింగ్ అనుకుంటే భలే వస్తుంది, అది తీసిస్తే ఆడుకుంటున్నాడు. అయితే నైట్ కూడా సరిగా పడుకోలేదు కదా, ఇంకా నాకు డౌట్ వచ్చింది, ఇప్పుడు కూడా ఉయ్యాలా ఉయ్యాలా అని ఏడుస్తున్నాడు. కాకపోతే ఇప్పుడు నేను విజయవాడ వెళ్ళాను అంటే అసలు అక్కడ ఉయ్యాల వేయడానికి కూడా లేదు, అవకాశమే లేదు అసలు ఉయ్యాల వేయడానికి. ఎలా చేయాలో ఏమో తెలీదు. ఇక్కడైతే ఇంక ఉయ్యాల వేయించేసాను ఇంక మా అమ్మ చీరతోటి. ఇంకా లోపల వేయించాం, బయట వేయడానికి ఏమో అంతకుముందు బయట వేసాం, కానీ ఇప్పుడు పని వాళ్ళు అటు ఇటు తిరుగుతూ ఉంటారు కదా, బయట వేసామంటే అవ్వదు, కుదరదు. అందుకని ఇంక ఇంట్లో అయితే ఎవరికి ఇబ్బంది ఉండదు. నైట్ కూడా మేము పడుకోనైనా ఏడిసినా లేచి నైటే ఉయ్యాలు ఊపేయవచ్చు అని చెప్పేసి లోపలే ఉయ్యాలైతే వేసుకున్నాము. కొంచెం మంచిగా అనిపించింది. ఇంకెంతలోపు 11 o'clock అయింది, 10:30 11 ఇంకంతే. కాఫీలు పెట్టేశారు. మళ్ళీ కాఫీలు పెట్టేసి నాకు కూడా కాఫీ ఇచ్చారు. కాఫీ నాకు చాలా ఇష్టము, కానీ అలా అని చెప్పి నేను రోజు తాగాను, ఎప్పుడైనా రేర్గా తాగుతా. ఇప్పుడు కూడా ఇంకా ఎలాగో పెడుతున్నారు కాబట్టి నాకు కూడా ఇచ్చారని తాగాను. బాగుంటుంది కాఫీ, అప్పుడప్పుడు కాఫీ తాగితే మంచిదే, హెల్త్కి కూడా చాలా మంచిది కాఫీ తాగడం వల్ల. ఇంక ఇదిగోండి కరెంట్ పనులు చూసారా, అన్నీ ఇలా పోసేసుకొని వాళ్ళకి కావాల్సినవి అయితే తీసుకుంటారు. ఇక నేనేమో అవి దగ్గర ఉయ్యాల్లో పడుకోబెట్టేసి ఇంక నేను కూడా అక్కడే కూర్చొని ఇంకా కాఫీ తాగేస్తున్నాను ప్రశాంతంగా. చాలా బాగుంది. ఇంకా అలాగే ఇంక ఈరోజు అమ్మ అడిగింది, నాన్న అమ్మ చేపలు తానా అని చెప్పంటే, వద్దు నాకు చేపలు వద్దు ఏమొద్దు, నాకు బెండకాయ కూర కావాలి. ఆల్రెడీ నిన్న షార్ట్ పెట్టా కదా, నాకు బెండకాయ పులుసే కావాలి, నాకు బెండకాయలు తినాలనిపిస్తుంది, నాన్ వెజ్ నాకు అంతగా ఇంట్రెస్ట్ ఉండదు, ఎప్పుడో వీక్లీ వన్స్ అట్లా తింటా కానీ పద్దాక తినాలంటే అస్సలు ఇష్టం ఉండదు నాకు. ఇక సరే అని చెప్పి ఇంకా బెండకాయలు అవన్నీ కట్ చేసి ఇచ్చేస్తే అమ్మే వండిద్లే అని చెప్పి ఇక్కడ కూర్చొని కట్ చేస్తున్నాను. నేను ఫ్రెష్ అయిపోయాను. హవి ఇంకా నిద్ర లేగలేదు, చాలాసేపు పడుకున్నాడు. హవి పడుకున్నప్పుడు నేను బోల్డ్ అన్ని వీడియోలు తీసుకున్నాయి బెండకాయ కూరది. ఇంకా అంగన్వాడీ సరుకులు కూడా చాలా వచ్చాయి.
అవన్నీ సర్దుకోవాలి కదా. ఇంకా మా నాన్న వెళ్ళి అంగన్వాడీ ఆమె వచ్చి మా మమ్మీ ఫోటో తీసుకొని వెళ్తే ఇంకా మా నాన్న వెళ్ళి సరుకులు అయితే తీసుకొచ్చాడు. ఇంతలోపు అదేంటో తెలీదు, క్రెయిన్ వచ్చేసి మొత్తము ఇసుకంతా తీసేస్తుంది. ఎందుకు తీస్తున్నారో ఏంటో మాకు అర్థం కాలేదు. తర్వాత అడిగితే వాటర్ లైన్ అయితే వేస్తారంట. ఇది మనకి పంచాయతీ వాటర్ వస్తాయి కదా, పెద్ద వాటర్ ట్యాంక్ నుంచి రోజు మార్నింగ్ ఈవినింగ్ కొంత టైం వస్తాయి కదా మంచి వాటరు, ఆ వాటర్ అయితే పడుతున్నాయి. అందుకని వాళ్ళైతే బారుకి క్రెయిన్తో తీసుకుంటా వెళ్తున్నారు. ఇక అసలు బయటికి వెళ్ళడానికి మనకు దారి కూడా లేదు. ఇక పనోళ్ళు ఏమో మధ్యలో ఒక చెక్క వేసుకొని వెళ్ళిపోయారు, వాళ్ళు భోజనానికి వెళ్ళాలి కదా. అసలు చూడండి ఎంత తొందరగా అయిపోతుంది. అదే ఇది మనిషి చేయాలి అంటే ఎంత టైం పడుతుందో కదా. ఇవి వచ్చేసి మా రోళ్ళు అనమాట. ఇక మొత్తం construction అయితే రోళ్ళు కూడా బండల్లోకి దింపేస్తాము. అంతకుముందు మా పాత ఇంట్లో కూడా అలాగే ఉండేది, రోల్ సపరేట్గా లేకుండా లోపలికి ఉండేది అనమాట, మనకు అడ్డం లేకుండా. ఇప్పుడు ఈ రోజుల్లో పెద్ద పెద్ద రోళ్ళు అసలు మనం చూడడమే అరుదైపోయింది. ఇక ఎంతలోపు అమ్మ బెండకాయ కూర కూడా స్టవ్ మీద వేసేసింది. ఇంకా వచ్చిన సరుకులన్నీ కూడా నేనైతే సర్దేసుకుంటున్నాను అన్నీ. ఇక గుడ్లేమో ఒక దానిలో పెట్టేసుకున్నా, పగిలిపోతాయి కదా కవర్లో ఉంటే గబుక్కుని అని చెప్పేసి ఇంక ఈ ర్యాక్స్లో పెట్టేసుకోవాలి. బయటే ఉంచాము అంటే పిల్లలతోటి ఇంకా మామూలుగా ఉండదు. ఇంక ఇవన్నీ లోపల పెట్టేయాలి. ఇంకా వాటర్ టెస్ట్ కూడా చేసా, కొన్ని కొన్ని బాగానే ఉన్నాయి, మంచిగానే మునిగినాయి. అక్కడే రెండు మునిగిపోతే అవి మాత్రం అక్కడే పెట్టేశారంట. అంగన్వాడీలో ప్రెగ్నెన్సీకి ఏమేమి ఇస్తారనేది కూడా షార్ట్ తీశాను. అలాగే డెలివరీ అయ్యి బాబు ఉన్న వాళ్ళకి కూడా ఏమేమి ఇస్తారనేది కూడా తీశాను. మ్యాక్సిమం నాకు తెలిసి అందరికీ తెలిసిన విషయమే అనుకుంటా, ఇది పెద్ద కొత్త విషయం ఏం కాదు. ఇంక ఇప్పుడు మా మేనల్లుడికి అలాగే మళ్ళీ ప్రెగ్నెంట్గా ఉంది కదా మా వదిన, సో అందుకని ఇవన్నీ ఇన్ని ఎగ్స్ అయితే ఇచ్చారనమాట ఇద్దరికి కలిపి. లేకపోతే ఇన్ని గుడ్లు ఇవ్వరు ఒక్కళ్ళకే, ఇంకా ఇద్దరి మీద ఇన్ని అయితే వచ్చాయి. ఇక మా వదినోళ్ళు తీసుకెళ్లరు, మా అమ్మ వాళ్ళకే ఇచ్చేస్తారు. అంటే ఇక్కడే కదా అంగన్వాడీ, అందుకని ఇంకా మా అమ్మ వాళ్ళ దగ్గరే ఉంటాయి. ఎప్పుడైనా వస్తే తినడం తప్పించి తీసుకెళ్లరు వాళ్ళు. ఇక ఇక్కడ వచ్చేసి సరుకులు ఏమేమి ఇచ్చారంటే కందిపప్పు, బియ్యము, అటుకులు, చిక్కీ అవన్నీ ఇచ్చారనమాట. మళ్ళీ బాలామృతం ఉండిద్ది కదా, బాలామృతం అయితే నాకు భలే ఇష్టం, చిన్నప్పుడు భలే తినేదాన్ని. ఇవన్నీ మా అమ్మ చేయొచ్చు కదా, నువ్వు రెస్ట్ తీసుకోవడానికి వచ్చానన్నావు కదా, ఎందుకు ఇవన్నీ చేస్తున్నావు అంటే, నాకేంటంటే పని చేస్తేనే హుషారుగా అనిపించిద్ది, పని చేయకుండా కూర్చుంటే నాకు అసలు ఏంటో ఒళ్ళొంగనట్టు బద్ధకంగా ఉండిద్ది. ఎప్పుడైనా మీరైనా గమనించండి, మనం బాగా పని చేస్తా తిరుగుతూ ఉంటేనే మనం హుషారుగా ఉంటాము. మనం కూర్చొని కదలకుండా ఉన్నదే మనకు అసలు హుషారే ఉండదు. మ్యాక్సిమం మా అమ్మ ఇంట్లో పనులు ఎక్కువ మా అమ్మ మీదే పడతాయి. ఇది మా ఇల్లు కాదు కదా నా మీదే రెస్పాన్సిబిలిటీస్ పడిపోవడానికి. ఇవి కూడా నేను సర్దకపోయినా కూడా సర్దు అని కూడా ఏం అడగరు. ఇదేంటంటే నా ఆనందం కోసం నేను చేయడమే తప్పించి నువ్వు చెయ్యాలి చెయ్యి అని అయితే ఎవ్వరు అనరు. ఇక పాల ప్యాకెట్లు కూడా 7 పాల ప్యాకెట్లు అయితే వచ్చాయి. ఇంకా పెట్టి పెట్టి అలాగే పెట్టేస్తున్నా. ఇక కుదిరితే రేపు కానీ ఎల్లుండి కానీ పన్నీర్ కూడా చేస్తాను, పన్నీర్ కర్రీ చేసుకుందాం. ఈ పాలతో అసలు ఒకసారి పన్నీర్ ట్రై చేసి చూద్దాం, వచ్చిద్దో రాదో చూద్దామని అయితే అనుకుంటున్నా. ఇక బియ్యము, అటుకులు, రాగి పిండి అన్నీ వచ్చాయి కదా, అన్నీ అయితే లోపల పెట్టేసా, ఇంకా తీసుకోవడానికి కూడా ఈజీగా ఉండిద్ది కదా అని చెప్పేసి. ఇక నిన్న ఫ్రూట్స్ కూడా చాలా ఉన్నాయి, ఇంకా అవి అలాగా కవర్లోనే ఉండిపోతుంది, కవర్లోనే ఉంటే పాడైపోతాయి కదా అని చెప్పి పైకి వెళ్ళి ఏంటంటే సామాన్లు అన్నీ కింద పైన అట్లా ఉన్నాయి. ఇంకా అప్పుడు అంతకుముందు కిచెన్ పైన పెట్టుకున్నారు కదా, పైకి కిందకి దిగలేక మా అమ్మ అయితే మేము వెళ్ళిన తర్వాత కిందకైతే చేంజ్ చేసుకున్నారు. చేంజ్ చేసుకున్నాక కొన్ని మెయిన్ మెయిన్ కావాల్సినవి మాత్రమే తీసుకొచ్చుకున్నారు. మళ్ళీ అమ్మ వాళ్ళు పైకి వెళ్ళిపోతారు కదా ఫస్ట్ ఫ్లోర్కి అని చెప్పి. ఇక నేను ఇప్పుడే పైకి వెళ్ళి ఇంకా బేషన్లు అయితే తీసుకొని వచ్చాను. సరుకులు, కూరగాయలు, ఏమన్నా ఫ్రూట్స్ పెట్టుకోవడానికి ఇట్లా ఓపెన్గా ఉంటే బాగుంటాయి అని చెప్పేసి. ఇంకా నిమ్మకాయలు కూడా చాలానే ఉన్నాయి, నిమ్మకాయ పచ్చడి పెడదాం ఉంది. మా హవితోటి నిమ్మకాయ పచ్చడి పెట్టడం అంటే ఇంకా మామూలుగా ఉండదు, మొత్తం విసురుతాడు ఇల్లంతా. ఇక ప్రస్తుతానికి పడుకున్నాడు కాబట్టి సరిపోయింది, లేదంటే ఇంకా అయిపోయినట్టే. ఇంకా నేను అన్నం తినేదాకా పడుకున్నాడు హవి, చాలాసేపే పడుకున్నాడు. ఎందుకంటే నైట్ అంతా సరిగా పడుకోలేదు. పైగా నిన్న కూడా జర్నీలో ఉన్నాం కదా, జర్నీలో కూడా సరిగా పడుకోపోవడం, ముందు రోజు కూడా సరిగా పడుకోపోవడం వల్ల కొంచెం ఎక్కువసేపే పడుకున్నాడు. నేను కూడా చాలాసేపు ప్రశాంతంగా వీడియోలు తీసుకోవడం, ఫ్రెష్ అవ్వడం, పనులు చేసుకోవడం, మా అమ్మకి హెల్ప్ చేయడం అయితే జరిగింది. అదే హవి మెలకుగా ఉంటే ఇక పని చేయడానికి కూడా అవ్వదు, ఎందుకంటే ఇది కొత్త ప్లేస్ అవడం వల్ల హవితోటి నేను ఖచ్చితంగా ఉండాలి. పైగా construction జరుగుతుంది కదా, construction కూడా జరుగుతుంది కాబట్టి ఇంకా ఎదురు కూడా సరిగా ఉండదు కాబట్టి ఖచ్చితంగా నేను హవి అనక తిరుగుతూనే ఉండాలి. ఇక హవికి అన్నం పెడతా ఇంకా అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. హవి తింటా ఆడుకుంటా అలా ఉన్నాడు. ఇక మా డాడీ ఏమో ఇప్పుడు దాకా అటు ఇటు తిరిగి కాసేపు అట్లా రెస్ట్ అయితే తీసుకుంటున్నారు. ఇక సుగంధి వాటర్ అంటే మీలో ఎంతమందికి ఇష్టం చెప్పండి. ఇక సుగంధి వాటర్ తాగుతుంటే భలే అనిపించింది. ఎండ ఏమో విపరీతంగా ఉంది. హవి ఏమో మూత తీసుకుని వచ్చి మూతలో పోయి మూతలో పోయి అని అడుగుతున్నాడు అనమాట. అయితే వాళ్ళ నాన్న మీద దిగులు పడుతున్నాడా ఎలా ఉన్నాడని కూడా మీరు చాలామంది అనుకుంటారు. బాగానే ఉన్నాడండి, దిగులు అయితే ఏం పడట్లేదంటే అప్పుడప్పుడు ఏడుస్తాడు, మా నాన్న మా నాన్న అని అడుగుతాడు తప్పించి ఇంకేం అడగడు. ఇక ఇది దొరికిందంట బాల్ కావాలంటే మా అమ్మ రేడియం బాల్ ఉంటే అది ఇచ్చింది. ఇక దాంతో ఆటలే ఆటలు ఆటలే ఆటలు. ఇక ఇంతలోపు పనోళ్ళకి ఇంకా నిమ్మకాయ నీళ్ళు అయితే కల్పించింది. ఇంకా కాఫీ టీ పెట్టకుండా పొద్దున ఎలాగో కాఫీ ఇచ్చాం కదా, నిమ్మకాయ నీళ్ళు ఇస్తే కొంచెం ఎండకు కూడా బాగుండిద్దిలే అని చెప్పి అందరితో పాటు ఇంకా మేము కూడా ఇక్కడ నిమ్మకాయ నీళ్ళు అయితే తాగుతున్నాం. ఫస్ట్ మేము తాగేసాము, తర్వాత ఇంకా మా డాడీ మళ్ళీ పెయింటింగ్ వేయడానికి అయితే స్టార్ట్ అవుతున్నారని చెప్పేసి ఇంకా స్టార్ట్ అవుతారని చెప్పేసి కరెక్ట్గా మేము కాఫీ ఇచ్చే టైంకి మా డాడీ పెయింటింగ్లో ఉన్నారు. అందుకని చెప్పి మళ్ళీ మా అమ్మ నిమ్మకాయ నీళ్ళు అయితే కలిపింది. నిమ్మకాయ నీళ్ళు హాయిగా అనిపించినాయి, ఉప్పుతో కలిపింది, చాలా బాగున్నాయి. కాకపోతే కూలింగ్ వాటర్ అట్లయితే మేము ఎక్కువ యూజ్ చేయము, పనోళ్ళు అయితే కూలింగ్ వాటర్ తాగుతారు, కూలింగ్తోనే కలిపించాము. ఇంక ఇక్కడ మా డాడీ చూసారా పెయింటింగ్ అయితే ఇంకా వాల్ కేర్ వేయడానికి అంతా కలుపుకుంటున్నాడు. ఇంకా కుదిరినంత వరకు టైం ఉన్నప్పుడు, టైం ఉన్నప్పుడు లాగిచ్చేస్తూ ఉంటాడు పని. ఒక్కసారిగా చేసుకోవాలి అన్నా కష్టంగానే ఉండిద్ది కదా, అందుకని ఇది మా డాడీ పార్ట్ టైం జాబ్ అనమాట. డ్యూటీ లేనప్పుడు ఇట్లా చేస్తారు. ఇది రీసెంట్గా మా పెళ్ళైనాకే నేర్చుకున్నాడు పెయింటింగ్ వేయడం కూడా. అంతకు ముందు అయితే అసలు ఏం చేసేవాళ్ళు కాదు, అప్పుడు ఫైనాన్స్ ఇచ్చేవాళ్ళు. ఫైనాన్స్ ఏం కలిసి రాలేదు, అందుకే ఇంకా సెకండ్ ఆప్షన్గా ఇదైతే పెట్టుకున్నారు. ఒంట్లో ఓపుకున్నప్పుడు చేసుకోవడంలో తప్పులేదండి. ఇక ఒకళ్ళ మీద అప్పుడే ఆధారపడకూడదు. ఒంట్లో ఓపుకుంది కాబట్టి ఖచ్చితంగా మన కాళ్ళ మీద మనమే ఉండాలి. అందుకు చూడరా చూడరా అంటే చూస్తారు, చూసినా సరే మన చేతిలో ఉన్నంత ఆనందం రాదు కదా డబ్బులు.
ఎవరి దగ్గరికి వెళ్తున్నావు? నాన్న దగ్గరికి వెళ్ళిపోతావా? ఉండవా? ఏది మరమరాలు ఉండ తీసుకొని వెళ్ళిపోతావా? సంకలో పెట్టుకున్నాడు. ఎలా పెట్టుకొని వెళ్తావా అచ్చు? ఎవరు తీసుకెళ్తారు నిన్న అచ్చు? నేను రావద్దా? నేనొద్దా? నేనొద్దు. ఎవరి దగ్గరికి వెళ్తావు?
గట్టిగా చెప్పు, వినపట్ల. మీ నాన్న దగ్గరికి వెళ్ళిపోతావా? ఫోన్ చేసి చెప్తావా మరి మీ నాన్నకి? సరే బాయ్, వెళ్ళిపో. బాయ్ హవి. రా, బూచోడు ఉన్నాడు, వెళ్ళకూడదా.
ఇంకా మా డాడీ వాల్ కేర్ కలిపేసుకుని ఇదిగో అంత పైకి ఎక్కైతే పెయింటింగ్ వేస్తున్నారు. చూడడానికి నాకైతే భయంగా ఉంది. ఇంక ఇట్లాంటి చూడాలంటే చూడలేం కూడా. ఇంక అందుకే నేనైతే ఇంక ఇంట్లోకి వెళ్ళిపోయాను. ఇక రాగానే మా అమ్మ అయితే నిమ్మకాయ నీళ్ళు కలిపిద్దాం పనులకి అని చెప్పి కూలింగ్ వాటర్ కూడా తెప్పించేసి పైన ఫ్రిడ్జ్లో ఉంటే తెచ్చుకొని ఇంక ఇక్కడైతే నిమ్మకాయ నీళ్ళు కలిపేస్తున్నా ఉప్పుతోటి. ఇంకా వాళ్ళని అడిగి ఆమె తాగుతారా అంటే తాగుతాము అంటేనే కలుపుతున్నా, లేదు వాళ్ళు తాగను అంటే కలపం కదా. టీలు కాఫీలు అయితే ఖచ్చితంగా ఇవ్వాలి పనులకి, వాళ్ళు కూడా చాలా స్ట్రెయిన్ అయి ఉంటారు కదా, కాసేపు రెస్ట్ తీసుకుంటే పని కూడా చక్కగా చేస్తారు. ఇంకా సీలింగ్లో లైట్స్ మాత్రం భలే ఉన్నాయి, చాలా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇక ఇప్పుడు లైట్లు వేసాను వీడియో కోసం అని చెప్పి, అందుకే వాటర్ బ్లూ బ్లూగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక మొత్తానికి ఇట్లా అయితే పెట్టేసుకొని ఇంక వాళ్ళకైతే ఇచ్చేసాము. ఇంక మా డాడీకి కూడా ఇచ్చేసాం. ఇక మార్నింగ్ గుంటలు తీసారు కదా, గుంటలు తీసి ఇప్పుడైతే ట్యాప్లు వేయాలా వద్దా అని అయితే అడుగుతున్నారు. ఇంకా ట్యాప్లు పడేయడానికి చాలా టైమే పడుతుందిలే, వెయ్యండి అని చెప్పాము. ఇదిగోండి అలా గుంటలు తీసిన తర్వాత ఇంత పెద్ద పైప్ అయితే ఇలా వేసేసి ఇట్లాగా ట్యాప్లు అయితే పెట్టి వైర్ అయితే బయటికి కనెక్షన్ ఇచ్చి ఇంకా క్రేన్ వచ్చేసి అయితే బూట్ చేసింది అనమాట ఆ గుంటలన్నింటినీ కూడా. సో మొత్తానికి ఈ రోజంతా ఇలా అయితే గడిచింది. దాని తర్వాత హవి పడుకునేసరికి నైట్ 11 అయింది. ఈవినింగ్ పడుకున్నాడు, అప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చాను నిన్నటి వీడియోకి. ఇంకా హవి పడుకున్నాక నేను గోరింటాకు పెట్టుకున్నాను అనమాట. నిన్న పెట్టుకుందామని పక్కన పెట్టేశా కదా, ఇంకా అవ్వలేదని చెప్పి ఇంకా నెక్స్ట్ రోజు పెట్టుకున్నా. అంతగా ఏం పండలే, కొంచెం కొంచెం పండింది, పర్వాలేదు. ఆషాఢంలో 5 సార్లు పెట్టుకోవాలంట, మరి నిజమో కాదో నాకు తెలియదు. ఇప్పుడు యూట్యూబ్లో వాటిలో వస్తున్నాయి కదా. ఇంకా హవి కూడా గారి తినుకుంటా చూస్తున్నాడు క్రెయిన్ ఎలా వేస్తుంది ఏంటి అని. Bye bye.